నమస్కారం వెల్కమ్ టు మన న్యూస్ నేను మీ యాంకర్ సుకన్య ద ఫాస్టెస్ట్ రీజనల్ న్యూస్ ఈ కోఆర్డినేషన్ గతంలో కూడా ఇక్కడ ప్రమోత్సవం నిర్వహించినటువంటి అనుభవం ఉంది కలెక్టర్ గారు కూడా ప్రమోత్సవాలు నిర్వహించినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఈ ఉదయానికి ఆవిడ అనుభవం ఉంది కాబట్టి నాకైతే బలమైనటువంటి నమ్మకం ఉంది ఈసారి బ్రహ్మోత్సవాలకి ఎంతమంది వచ్చినా ఏ రకమైనటువంటి అనుభవమైనటువంటి పరిణామాలు మనం ఎదురైనా వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తాం ఉన్నతాధికారుల సమావేశం తర్వాత క్షేత్రస్థాయిలో పనిచేసే అధికారులు సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి బాధ్యత చాలా ముఖ్యమైనది గత గత బ్రహ్మోత్సవాల సమయంలో అక్కడక్కడ నిర్లక్ష్యం మనకు కనబడింది నిర్లక్ష్యం చేసిన కారణంగా దాని ప్రభావము దాని తీవ్రత ఏ స్థాయికి పోయిందంటే ముఖ్యమంత్రి కార్యాలయం దాకా చేరు సాంప్రదాయాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి డిపార్ట్మెంట్ వైజ్ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా అభినందించాలి కానీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి ఆ ఇరుగు సంపూర్ణమైనటువంటి వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు చేర్చుకుని నేను మీ నుంచి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అట్లాగే ఈసారి బ్రహ్మోత్సవాలకు ఎక్కువ మంది కూడా వచ్చే అవకాశం ఉంది ఎందుకంటే తిరుమల బ్రహ్మోత్సవాలు లేదు కాబట్టి చాలా మంది ఇక్కడికి వస్తారు ఈ మధ్య కాలంలో మనం ఇక్కడ కొన్ని కూడా డిమాండ్ బాగా పెరుగుతోంది కాబట్టి బ్రహ్మోత్సవాల నిర్వహణ మనకు ఒక ప్రతిష్టగా అదృష్టంగా భావించి భగవంతులు మనకు కల్పించినటువంటి అదృష్టంగా భావించి ఈ బ్రహ్మోత్సవాల నిర్వహణలో ఉద్యోగ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి పోయిన సంవత్సరం అంత ముందు సంవత్సరాలు మనం ఎటువంటి ఏర్పాట్లు చేసుకున్నాము ఈ సంవత్సరం ఎటువంటి ఏర్పాట్లు చేసుకోబోతున్నాం అనేది ఫస్ట్ డిస్కస్ చేసుకుందాం దాని తర్వాత అదర్ డిపార్ట్మెంట్స్ తో ఏమైనా సరే కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నట్లయితే వాటిని డిస్కస్ చేసుకుందాము నెక్స్ట్ రివ్యూ మీటింగ్ వచ్చేటప్పటికి వీటిని మనం ఎంతవరకు సరి చేసుకోగలిగాము అండ్ ఫర్దర్గా గా ప్రోగ్రెస్ కూడా ఇప్పుడు లాస్ట్ ఇయర్ బ్రహ్మోత్సవాల పనిచేసిన రాసిందాన్ని నాకు రాసింది స్టిల్ వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు కాబట్టి వాళ్ళకే ఆ రోటీ మనం చేస్తాం సో పని చేయదు వీటికి ఇస్తాము అదర్ డిపార్ట్మెంట్స్ ఇంకేమైనా ఉన్నా కూడా వాటికి ఇవ్వడానికి ఎవరైతే అడుగుతారో వాళ్ళ లిస్ట్ మాకు ఇస్తే ఎవరు తీసుకుంటారు కొన్ని డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఇస్తే సో వాళ్ళకి ఇష్యూ చేస్తాము ఈవెన్ బ్యాటరీ చెకింగ్ ఏదన్నా కావాలన్నా సరే వాళ్ళ దగ్గరికి వచ్చేసేసి ఫోన్ చేసి బ్యాటరీ చెకింగ్ చేయడం జరుగుతుంది బట్ ఈ

ఆయన బాధనే భక్తులు బాగా అర్థం చేసుకొని ఒక టైమింగ్ పెట్టుకుంటే ఈ టైమింగ్ లోడేకి పోసుకుందంటే ఇండలలో ఉన్న వాళ్ళు వాళ్ళ తక్కువ రద్దుకొచ్చి బయట నిలబడుకుంటారు లేకపోతే బయట ఉన్న వాళ్ళ టైంకి వచ్చి నిలబడుకుంటారు ఈ పద్నాలుగు పదహైదు గ్రామాల్లో వచ్చి హారతి కోసము లేదంటే మీరు పై నుంచి ఇచ్చే స్వామి ఇస్తారు ప్రసాదం ఎట్లా ఒక జీవు ఒక అర్జులు ఇస్తారు తెలుగు వేస్తారు వస్తారు మనం మనకి ఇష్టం వచ్చిన టైం జరిగితే వాళ్ళు ఉండలేరు కాబట్టి దాన్ని మీరు ఇది దైవ కార్యక్రమం భావించి భక్తుల కార్యక్రమాలు సిస్టంలోకి తీసుకొస్తారని సిఏ గారు చెప్పారు నాకైతే మనకు చేస్తాను ఇప్పుడు చెప్తాను సార్ అదేం లేదు సార్ అది ఇప్పుడు ఎలా జరిగేది అంటే రాత్రి పదకొండు స్టార్ట్ అయ్యి పొద్దు నుంచి పాల్పండేవాడు పిండేసి వచ్చేవాళ్ళు ఉన్నారు

సెప్టెంబర్ పదహారవ తారీఖు వరకు కాణిపాక వరసిద్ధి వినాయక వారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరిపే విధంగా నిర్ణయించడం జరిగింది ఆ మేరకు బ్రహ్మోత్సవాల నిర్వహణ సమర్థవంతంగా భక్తులకి సౌకర్యవంతంగా నిర్వహించాలన్నటువంటి ఆలోచనతో గౌరవ కలెక్టర్ గారు ఎస్పీ గారు కార్యనిర్వహణ అధికారి వారు అలాగే సుమారుగా ఇరవై విభాగాల నుంచి కాణిపాక దేవస్థానం అధికారులతో ఒక సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది నిర్వహణ లోపాలు లేకుండా సంతృప్తికరమైనటువంటి దర్శనం సౌకర్యవంతమైనటువంటి యాత్ర కాణిపాకంకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ అనుభూతిని పొందాలన్నది ఈ సమావేశం యొక్క సారాంశం దానికోసం ఎవరెవరు ఏ ఏ బాధ్యతలు తీసుకోవాలి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఆలయ సిబ్బంది మిగిలిన విభాగాలతో ఏ విధంగా సంధానం చేసుకోవాలన్నటువంటి అంశం మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది గతంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా మనకు ఎదురైనటువంటి చిన్న చిన్న సమస్యల్ని కూడా ఏ విధంగా అధిగమించాలి వాటిని పునరావృతం కాకుండా నిర్దిష్టమైనటువంటి సూచనలు కూడా చేయడం జరిగింది అందులో భాగంగా క్యూ లైన్ల నిర్వహణ కానీ వచ్చినటువంటి భక్తులకి దర్శనం కల్పించే విధానంలో ఏ లోపాలు లేకుండా చూడాలి ప్రమాదాలు జరగకుండా చూడాలి భక్తులు ఎవరు అసౌకర్యాన్ని గురి గురి కాకుండా చూడాలని ఈరోజు తీర్మానించడం జరిగింది అట్లాగే సౌకర్యాలు కల్పించే క్రమంలో ఆర్ఎన్బి నుంచి కానీ పంచాయతీరాజ్ నుంచి కానీ పోలీసు నుంచి కానీ రెవెన్యూ నుంచి కానీ వైద్య ఆరోగ్య శాఖ నుంచి కానీ లేక శానిటరీ విభాగం నుంచి కానీ పంచాయతీ విభాగం నుంచి కానీ ఏ ఏ సహకారాలు కావాలన్నటువంటి అంశం మీద అందరి యొక్క అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది ఒక కోఆర్డినేషన్ కమిటీని కూడా వేయడం జరిగింది గౌరవ కాణిపాకం ఈవో గారు ఈ విభాగాల్లో ఉన్నటువంటి హెచ్ఓడిఎస్ అందరితో కలిపి ఒక కోఆర్డినేషన్ ఏర్పాటు చేసుకోమని చెప్పి సూచించడం జరిగింది మళ్ళీ ఆగస్టు పదహైదు తారీఖు అటు ఇటు కానీ మళ్ళీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఇచ్చినటువంటి సూచనల్లో వాటిని స్ట్రంథం చేసుకొని రమ్మని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది నెక్స్ట్ సమావేశంలో ఇప్పుడు మిస్ అయినటువంటి అంశాలు ఏమన్నా ఉన్నాయా అన్నటువంటి విషయాలను కూడా చర్చించి సమర్థవంతమైనటువంటి నిర్వహణ విధానంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించాలన్నటువంటి అభిప్రాయంతో ఉన్నాం భగవంతుడు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారు ఆశీస్సులతో ఈసారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా అదే స్థాయిలో లక్షలాది మంది భక్తులు స్వామి సేవలో తరించే అవకాశాన్ని పొందుతారని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం ఇక్కడ రాష్ట్రంలో ఏ దేవాలయంలో లేనటువంటి ఒక వైవిధ్యమైనటువంటి ఆచారం కొనసాగుతోంది అది ఉభయదారుల సేవా విధానం ఆ ఉభయదారుల సేవా విధానంలో కూడా వారి గౌరవ మర్యాదలకి ఎక్కడ కూడా భంగం వాటిల్లకుండా అదే సమయంలో భక్తుల యొక్క సౌకర్యానికి విఘాతం కలగకుండా చూసుకోవాలని గౌరవ ఉభయదారుల సంఘం అధ్యక్షుల వారు కూడా ఈ సమావేశంలో పాల్గొని వారు కూడా కొన్ని సూచనలు చేశారు వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈసారి బ్రహ్మోత్సవాలు ప్రభుత్వ ఉన్న భవిష్యత్ అన్న విధంగా నిర్వహించాలనేది ఈ సమావేశం యొక్క నిర్ణయం ఖచ్చితంగా జరుగుతుంది మేము ఇక్కడ స్వామివారి సేవలో ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మేమందరం కాణిపాకం బ్రహ్మోత్సవాలకు రావాలనుకుంటున్నటువంటి భక్తులకి ఒకటే మనవి మీరు నిర్భయంగా నిశ్చింతగా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి దర్శనానికి బయలుదేరండి మీ సౌకర్యాలని మీకు సక్రమంగా చూసుకునే బాధ్యతని మేము తీసుకుంటామని భరోసా చేస్తున్నాం ఏ ఇబ్బంది లేకుండా చక్కగా సంతృప్త సంతృప్తికరంగా మీ అందరికీ దర్శనం చేయించి పంపిస్తామని కూడా మేము భరోసా కల్పిస్తున్నాం బ్రహ్మోత్సవాల సమయంలో భక్తులు ఎక్కువగా ఉంటారు ఇబ్బంది ఉంటుందేమో అన్నటువంటి వద్దు ఎన్ని వేల మంది వచ్చినా వారందరికీ అవసరమైనటువంటి చక్కని క్యూలైన విధానం పెట్టి వారికి ఏ ఇబ్బంది కలగకుండా వారందరినీ కూడా దర్శన సౌకర్యాన్ని కల్పించడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని మీకు విన్నవిస్తున్నా స్థానికంగా చుట్టుపక్కల గ్రామాలు కానీ చుట్టుపక్కల ప్రాంతాల వారు గతంలో కాణిపాక బ్రహ్మోత్సవాలు అంటే వచ్చేవారు మళ్ళీ మన గ్రామాల నుంచి మన చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా రోజు ఇది మన ఇంటి పండుగగా ఇరవై ఒక్క రోజుల పాటు వచ్చి హాజరై ఈ ఉత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించాలని కూడా మీ అందరినీ కోరుతున్నా ఉభయదారులు కూడా కోరుతున్నా మీరు ఉభయం ఇచ్చేటప్పుడు అందరినీ కూడా ఆహ్వానించండి మన గ్రామాల వాళ్ళే కాకుండా చుట్టుపక్కల గ్రామాలను కూడా ఆహ్వానించి మీరు స్వామికి చేస్తున్నటువంటి సేవ ఆ వైభవాన్ని ప్రపంచవ్యాప్తం చేయండి మీకు భగవంతుని ఇచ్చిన అదృష్టం కాబట్టి భక్తులందరినీ కూడా పిలిపించమని మీ ద్వారా వారికి కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈసారి బ్రహ్మోత్సవాలు చాలా చక్కగా అన్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా ఓం నమో మహాగణపతి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ప్రతి భక్తుడు విఐపిని మాకు మేము ఇక్కడ ఉన్నది భక్తుల సేవ కోసం భక్తుల సౌకర్యం కోసం అధికారులు మేము అందరం కూడా ప్రతి ఒక్కరిని వీఐపీగానే గౌరవిస్తాం దాంట్లో ప్రోటోకాల్ ఉన్నవారిని ప్రోటోకాల్లో తీసుకెళ్తారా తప్ప ఇక్కడ ప్రత్యేకమైన విఐపిలు ఎవరు ఉండరు ప్రతి భక్తుడు విఐపిని ఇక్కడేట్ ఉభయదారుల సంఘం అధ్యక్షుల వారు ఉభయదారుల గ్రామాల పెద్దలు నిర్ణయించిన మేరకు ఆలయ నిర్వహణ విధానంలో ఏ పరిమితులు ఉంటాయో ఆ పరిమితులకు తగ్గకుండా వారి గౌరవాన్ని మేము కాపాడుతాం మీరే బాధ్యత తీసుకోండి ఎంతమందిని ఇక్కడ వెయ్యొచ్చో నిర్ణయించి ఎంతమందికి నువ్వు అకామిడేషన్ ఇస్తావో ఎవరు మళ్ళా మారు రాత్రి వీధి నాటకమైనా లేదంటే సాయంత్రం సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమం అయినా మన పాఠశాల విద్యార్థులే వస్తారు మన ఊరు వాళ్ళే వస్తున్నారు కాబట్టి లేదు ఉభయదారుల అధ్యక్షుల వారు దానిపైన చర్చ చేసి ఉభయదారుల అధ్యక్షుల వారు కానిపాక దేవస్థానానికి ఏం చెప్తే అది వారికి సంబంధించిన విషయం ఉభయదారుల గ్రామాలు వారి అభిప్రాయాలు ఉభయదారుల సంఘం అధ్యక్షులు వారి గౌరవాలు దానికి ముఖ్యం కాబట్టి ఇది ఇక్కడ ప్రస్తుతం మామూలుగా రెండు గంటలకి రెండు గంటలకి ఉభయదారుల అభిషేకం కంప్లీట్ అయిపోతుంది దానిపైన నెక్స్ట్ మీటింగ్ అయిన తర్వాత టెంటేటివ్ షెడ్యూల్ని ప్రకటిస్తాం ఈరోజే ఆర్ అండ్ బి పిఆర్ పిఆర్ అధికారులతో మాట్లాడి విజిట్ చేయమంటాం సాధ్యాసాధ్యాలను పరిశీలించి బ్రహ్మోత్సవాల టైంలో వచ్చే భక్తులకు ఇబ్బంది కలిగించకుండా అయిపోయిన తర్వాత దాన్ని ఏమైనా చేద్దాం అని కూడా ఆలోచిస్తాం అదే అదే సార్ పంపిస్తాం పంపించి లేయర్ అన్నదానం కూడా ఉదయం పదకొండు నుంచి కదా యువగారు పదకొండు పదిన్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అన్నదానం విస్తృతంగా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది అదే సమయంలో భక్తులకి గతంలో కన్నా ఈసారి మనం ఏం చేస్తున్నాం వచ్చిన ప్రతి భక్తుడికి ప్రసాదం ఇవ్వబోతున్నాం ఇంతకుముందు ఒక సమయంలో మాత్రమే ఉండేది నైవేద్యం సమయంలో ఆ నైవేద్యం ప్రసాదం ఇచ్చేవాళ్ళు ఇప్పుడు వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదాలు ఇచ్చే ప్రయత్నం కూడా మొదలైంది అది కూడా భక్తులకి ఒక తీపి ఎందుకంటే ఒక ఆలయానికి వచ్చిన తర్వాత ఒక అనుభూతిలో ప్రసాదం కూడా ఒక అనుభూతి ఆ అనుభూతిని కానిపించ